ఈరోజు కూటమి ప్రభుత్వం అసెంబ్లీలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. మొత్తం మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలతో ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రవేశపెట్టినటువంటి మొట్టమొదటి పూర్తిస్థాయి బడ్జెట్ ఇది. ఈ బడ్జెట్లో రాష్ట్ర అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి ఎన్నికలకు ముందు కూటమి పార్టీల తరఫున ఇచ్చినటువంటి ఎన్నికల హామీలను అమలు చేయడానికి సమ ప్రాధాన్యత ఇచ్చి స్వర్ణాంధ్ర నిర్మాణానికి బాటలు వేసే విధంగా బడ్జెట్ను రూపకల్పన చేయడం జరిగింది. ఈ బడ్జెట్ ఓవరాల్ చూసుకున్నప్పుడు గతంలో వైకాపా పాలనలో రాష్ట్ర విధ్వంసానికి గురైంది. అటువంటి రాష్ట్రాన్ని పునర్నిర్మాణానికి పునాదిలాగా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఎన్నికల హామీలు, సూపర్ సిక్స్ పథకాల అమలు దిశగా ఈ బడ్జెట్ను కేటాయింపులు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ప్రజల సంక్షేమానికి సమ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానంగా తీసుకున్నప్పుడు బీసీల సంక్షేమానికి నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు, ఎస్సీల సంక్షేమానికి ఇరవై వేల రెండు వందల ఎనభై ఒక కోట్లు, ఎస్టీల సంక్షేమానికి ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది కోట్లు, మైనార్టీల సంక్షేమానికి ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు, ఈడబ్ల్యూఎస్ వర్గాల సంక్షేమం కోసం పదివేల ఆరు వందల పంతొమ్మిది కోట్లు కేటాయించి రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి బాటలు వేసే విధంగా కూడా కేటాయింపులు చేశాం. అదేవిధంగా ప్రాధాన్యత రంగాలకు అన్నిటి కూడా మంచి కేటాయింపులు జరగడం జరిగింది. ముఖ్యంగా విద్య పరంగా చూసినప్పుడు పాఠశాల విద్యకు ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఐదు కోట్లు, ఉన్నత విద్యాశాఖకు రెండు వేల ఐదు వందల ఆరు కోట్లు, ప్రజారోగ్యం కోసం వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమానికి పంతొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు కోట్లు, అదేవిధంగా వ్యవసాయ అనుబంధ రంగాలకు పదమూడు వేల నాలుగు వందల నలభై ఏడు కోట్లు. గతం రోడ్లన్నీ నాశనం అయిపోయినప్పుడు రహదారుల నిర్మాణానికి కూడా మంచి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా కూడా ఆర్ఎన్బికి ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు కేటాయించడం చేశాం. అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాల అమలు కోసం కూడా బడ్జెట్లో కేటాయింపులు చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ కోసం ఆరు వేల మూడు వందల కోట్లు, జలజీవన్ మిషన్ కోసం రెండు వేల ఎనిమిది వందల కోట్లు, తల్లికి వందనం కోసం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల అమలు కోసం ఇరవై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు, అదేవిధంగా దీపం టూ పథకానికి మూడు ఉచిత సిలిండర్ల అమలు కూడా రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు నిధులను మనం ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టాం. దీని ద్వారా వైకాపా నాయకుల విమర్శలకు సమాధానం సూటిగా చెబుతున్నాం. సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా అమలు చేయడం జరుగుతుంది. ఆ చిత్తశుద్ధి కూటమి ప్రభుత్వానికి ఉంది కాబట్టే ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు కొన్ని పథకాలకు ఈ బడ్జెట్లో నిధులు కేటాయించడం జరిగింది. ఈ పథకాలు కూడా మరి ఈ సంవత్సరంలో కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఈ విధంగా ఓవరాల్గా చూసుకున్నప్పుడు మంచి బడ్జెట్ను రాష్ట్ర పునర్నిర్మాణానికి పునాది వేసే విధంగా ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా కూడా ఈ బడ్జెట్ రూపకల్పన చేయడం జరిగింది.